హాయ్ హలో ఫ్రెండ్స్, మా అమ్మకు ఇప్పుడైతే నైంటీ టూ ఇయర్స్ ఉన్నాయి, తొంభై రెండు సంవత్సరాల ఏజ్. సో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా ఓటు వేపిద్దామని అయితే తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నాను నేను. ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా ఓటు వేయలేదు, అప్పుడు కొంచెం నిర్లక్ష్యం చేశాము, రిస్క్ ఎందుకులే అని చెప్పి. సో ఏం కాదు, ఎందుకంటే ఇప్పుడు మనం ఆటో మాట్లా ఆటోలో తీసుకెళ్తాం, అక్కడికి వెళ్తే ఆ వీల్ చైర్ సౌకర్యం కూడా కల్పించారంట. సో వీల్ చైర్ వీల్ చైర్లో అమ్మని తీసుకెళ్తే ఎంబడ ఒకరికి కూడా అలా ఉంటుంది, ఓటు వేయడం అయితే ఈజీగా ఉంటుంది. ఎందుకు ఒక ఓటు నిర్లక్ష్యం అనేది చాలా చాలా మనము గత స్వాతంత్ర డెబ్బై సంవత్సరాల కాలంలో ఒక ఓటుతో ప్రభావితమైన ఎంపీ సీట్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ ఎన్నో ఎన్నో చూసాము. ఒక ఓటు వెలకట్టలేనిది ఆ ఓటు కాబట్టి. సో ఈసారి అమ్మని ఓటు వేయడానికి తీసుకువెళ్ళాలని నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే గ్రామంలో ఎలా ఉంటుందంటే పరిస్థితి, సర్పంచ్ ఎలక్షన్లే చాలా ప్రాధాన్యం అనుకుంటారు, ఎమ్మెల్యే ఎలక్షన్ ఇంకా కొంచెం అనుకుంటారు. కానీ సర్పంచ్ ఎలక్షన్ కంటే ఎమ్మెల్యే ఎలక్షన్ కంటే ఈ ఎంపీ ఎలక్షనే చాలా చాలా ముఖ్యం, దేశానికి సంబంధించిన ఎలక్షన్ కాబట్టి. సో ఆ ప్రధానమైన ఈ ఎలక్షన్లో అమూల్యమైన మా అమ్మ ఓటు వేయాలనుకున్నాం. ఎందుకంటే స్లిప్ కూడా ఇంటికి వచ్చింది, ఓటర్ ఐడి కూడా ఉంది, ఇది సరిపోకుంటే ఆధార్ కార్డు కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. కొంచెం రిస్క్, ఒక ఆటో మాట్లాడుకొని తీసుకువెళ్ళి వేపి వేయించడానికి ముగ్గురం కొడుకులం ఉన్నాం, మనమడు ఉన్నాడు. సో జస్ట్ ఒక పది నిమిషాలు కష్ట ఓపికతో కష్టపడి తీసుకెళ్తే ఓటు వేయచ్చు. సో ఓటు విలువ తెలిసిన మేము, సామాజిక బాధ్యత ఉన్న మేము, బాధ్యతలు అంటే ఎక్కువ, అంటే మన చట్టంలో బాధ్యతలు ఎక్కువ తెలుసు కాబట్టి ఈ అమూల్యమైన ఓటును వేపియాలని చెప్పి నేనైతే తీసుకువెళ్తున్నాను. ఆ బాధ్యత నాకు తెలుసు కాబట్టి.
చూసారా? మనదానా? కార్.
అడిగెత్తుకోండి నువ్వు.
కొట్టేపిస్తుంది.
ఆహా, అట్లనా?
ఓకేనా
ఫ్రెండ్స్, అమ్మని ఓటు వేయించుకొని వచ్చి కుర్చీలో కూర్చోబెట్టాను, అన్నం వేసాం, అన్నం తింటుంది. నాకు ఈరోజు చెప్పలేనంత సంతోషంగా, సంతోషం కంటే తృప్తి ఎక్కువ ఉంది. ఎందుకంటే వేరే వాళ్ళు ఎలా అనేది మనకు తెలియదు. ఈ ఏజ్లో ఊర్లో ఉన్న వాళ్ళు, ఏజ్లో ఉన్న వాళ్ళని తీసుకొని వేస్తుర్రా. యాక్చువల్లీ ఇంటి దగ్గరనే ఈ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఇంటి దగ్గర పోలింగ్ అని విన్నాము, కానీ అన్న వాళ్ళకు తెలియకనో ఆ సౌకర్యం ఉందో లేదో తెలియదు. సో నేనైతే ఈ ఏజ్లో అమ్మని ప్రత్యేకంగా తీసుకువెళ్ళి అక్కడ ఉన్న వీల్ చైర్ సర్వీస్ని యూజ్ చేసుకొని ఓటు వేయించినందుకైతే నాకు చాలా చాలా తృప్తి ఉంది. సో ఓటు విలువ తెలిసిన నేను, సామాజిక స్పృహ ఉన్న నేను ఆ, అమ్మ ఓటు వేయాలని ఖచ్చితంగా అనుకున్నాను. చాలా సింపుల్, ఆటో వచ్చింది, అమ్మని ఆ, వెత్తుకొని ఆటోలో కూర్చోబెట్టుకొని అక్కడ వీల్ చైర్ తీసుకొని చాలా స్మూత్గా, వెంట ఒకరికి పర్మిషన్ ఉంటుంది కాబట్టి ఆ, చాలా సింపుల్గా, ఎందుకంటే ఏజ్లో ఉన్న వాళ్ళు ఆ, ఇలాంటి వాళ్ళందరికీ ఎన్- వెంట వెళ్ళిన వాళ్ళే ఓటు వేయచ్చు, ఆ సౌకర్యం ఉంటుంది. సో ఓటు వేయించుకొని ఇంటికి తీసుకొని వచ్చాను. అమ్మకు అన్నం తింటుంది. సో నాకైతే చాలా చాలా తృప్తిగా ఉంది ఈ ఎంపీ ఎలక్షన్లో ఓటు వేయించినందుకు. సో ఇది ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ, మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.